అమ్మా నువ్వేంటి ఇక్కడ?
చీచీ, ఇదేంట్రా ఉప్పు లేదు కారం లేదు చండాలంగా ఉంది. రేపటి నుంచి అందరు ఇంట్లోనే కూర్చోండి, ఈ చెత్త ఫుడ్ తినొద్దు. బీర్తో పాటు వేడి వేడి ఆనియన్ పకోడా కూడా చేసి పెడతాను, బాగుంటుంది.
అది
అమ్మా ఏం చేస్తున్నావే?
ఏం లేదు నాన్న, ఇప్పటి వరకు ఒక డజన్ అమ్మాయిల్ని చూసావు. ప్రతి అమ్మాయికి ఇది బాగాలేదు అది బాగాలేదని ఏదో ఒక వంక పెట్టావు. నిన్నే కదా నీకు యూఎస్ నుంచి లెటర్ వచ్చింది. అప్పుడు అర్థమైంది ప్లాన్ అంతా. ఏదో ఒక వంక పెట్టి మూడు నెలలు నన్ను మాయ చేసి ఎలాగో అలాగా ఇక్కడి నుంచి యుఎస్ వెళ్ళిపోదామని. పెద్ద చదువు లేదు గాని ఏదో కొంచెం తెలివి ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. నీకున్న తెలివితేటలు కూడా నావేరా.
అదే లేదే.
లేదా అయితే నా మీద ఒట్టేసి చెప్పు, యుఎస్ వెళ్లే ముందు పెళ్లి చేసుకుంటానని నా మీద ఒట్టేసి చెప్పు, జేజి మీద ఒట్టేసి చెప్పు.
ఇప్పుడు జైలు ఎందుకు, ఒట్టెందుకు? అసలు నమ్మకం లేదు.
నాకుందిరా, చేస్తావా లేకపోతే పిల్ల నచ్చే వరకు నీతోనే ఉండిపోతాను.
మరి కార్తీక్?
నాన్న చూసుకుంటారు.
మరి జైలు?
దాన్ని కూడా ఇక్కడ తీసుకొస్తే పోతుంది కదా.
ఏంటి పప్పుకా?
చేచే మన ఫ్లాట్కి రా. ఎలాగైనా మూడు బెడ్రూమ్లు, ఈడొక్కడే కదా అక్కడ ఉండేది, ఎందుకు దండగా? ఏమంటావు? చక్కగా అందరికీ వండి పెడతాను. ఇలా బయట తింటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. మొన్నే టీవీలో చెప్పారు సత్యనారాయణ గారు.
సరే పెళ్లి చేసుకుంటున్నా, జైలు మీద ఒట్టు చేసుకుంటున్నా.
నిజంగా
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఫస్ట్ టైం పబ్ లో బాగుంది.
అమ్మా, థర్టీ మినిట్స్ నుంచి వెయిటింగ్ ఇక్కడ. నేను వెళ్తున్నా. చుట్టాలైతే నాకేంటి?
గుర్తుందా? మర్చిపోయాడు బాబు. చిన్నప్పుడు మా సినిమా పెళ్ళికి వచ్చారు కదా, నీ చేతుల్లో లడ్డు లాక్కున్నానని జబ్బే కూర్చావు. మర్చిపోయాడు గుంటకనా? ఆపరేషన్ చేయి లాగారు బాబా. ఆ కోపంలో వచ్చిన అడ్డు మీద పెళ్లి పెట్టి నాలుగు ఇచ్చేద్దాం అనుకున్నాను. ఇంతలో మా అమ్మ చెప్పింది, వరుస మరలో వద్దురా మన చుట్టాలే అని. అంతేనా బాబు? ఏ ఆవిడ మనసంతా సినిమా కూడా రిలీజ్ అయింది. పోనీ అదన్నా గుర్తుందా?
లేదు.
ఏం గుర్తుంటదిలే, అప్పుడు గోదగుంటావు మరి. నా మోకాల దాకా వచ్చిందాను. ఏటే దివ్య, ఈ మధ్యన ఏ సంబంధాలు వచ్చినా చెక్కేమంటున్నావంట? ఏటి చిన్నప్పుడే నువ్వు కూడా నాకే ఫిక్స్ అయిపోయేటి. ఏయ్ ఏయ్ నంగేశారు దొంగ సూపులు. హలో ఎరా, దాంతో ఉన్నా తెగిపోయింది మనకి. ఏదో వాళ్ళు బాబు పంపించాడని వచ్చిందంట మన చెట్ట ఫిక్స్ అయిపోయింది. మళ్ళీ చేస్తాను. నువ్వు ఉండమమ్మా, చేయండి అర్థం చాలటి. ఆల్రెడీ జబ్బు ఊడిపోయింది అక్కడ. అతను ఎదాలకే ఇంకేటి డెస్ అంతే పదిలాడే ఉంటావా?
నాకు హాస్పిటల్లో అర్జెంట్ పనుంది.
మన షాపులో మీటర్ నూట యాభై రూపాయలు, ఐదు మీటర్లు అంటే ఎక్కటెక్కలు అయిపోతుంది తెలుసా? కుట్టుకులు రెండు వందల యాభై రూపాయలు, మొత్తం ఏ రూపాయల్లో నీదా నాదని డెస్ అయిపోతుంది తెలుసా? ఇదిగో డబ్బులు తగలేక బాబా, చిన్నప్పటి నుంచి అదే చెప్తున్నాను, ఎప్పుడైనా వినిపించుకున్నావు ఏంటి? అలా కాదు, ఈసారి నువ్వు వచ్చినప్పుడు నీ పెన్షన్ తీసుకొచ్చా, అది డిస్కౌంట్ ఇచ్చేద్దాం. అయిపోయింది నీకు డిస్కౌంట్ ఏంటి? షాపింగ్ నీదైతే మీ ఆడ మగ ఫ్రెండ్స్ అందరికి పెళ్లి గిఫ్ట్ ఇచ్చేద్దాం, ఉంచుకుంటారు వాళ్ళు. మరి మళ్ళీ చేస్తానన్నా గజంబలు తెచ్చుకోగలను. ఒక్క నిమిషం.
హలో ఎరా, మన మాటలకి అసలు ఏదో అయిపోతున్నారు. ఇది ఫోటోనా చూపిత్తలరా?
So sorry.
Hey Divya, what surprise! నువ్వేంటి ఇక్కడ?
అదే ఫ్రెండ్ మీట్ అవుదామని.
అసలు కాల్ లేదు, మెసేజ్ లేదు. తర్వాత
ఓసే దియ్యా, కాకినాడ నుంచి మా ఫ్రెండ్ ఫోను. నీకు నా పెళ్ళి అంటే నమ్మట్లేదు బాబా, ఫోన్లో చెప్పు సార్ అడిగి. ఊర్లో ఏటింగ్ అందరూ. ఇదిగో కాకినాడ బొమ్మడే వస్తున్నాను, తెప్పించమంటావా? అదేనే చిన్నప్పుడు చిన్న సిగరేజ్ ఉంటే మొత్తం దాకా తుడిచాను కదా, మర్చిపోయి ఉంటావు. నువ్వు బస్సు పంపించరా.
వాటమ్మా, మా అన్నగారమ్మా మంచి రీసౌండ్ పార్టీలో ఉన్నాడమ్మా.
చెత్తను డోంకి.
చూస్తే చాలా మంచోళ్ళ ఉన్నాడు పాపం.
మా అమ్మ ఏమే వేసి అంటేనే కాలిపోతుంది నాకు. ఈ కాన్కిస్కా గొట్టం కాడగడు.
ఏంటి దియ్యా వెళ్దామా? తమ్ముడెవరో పెండా?
హాయ్ శౌర్య.
అలానే శౌర్య బాగుందా మరి? అలాగా సొక్క బాగుంది. నా పేరు శలపతి. ఏటి సెట్ పారిందేటి పుట్టుపత్త.
ఫుట్పాత్.
మా షాప్ లో ఏది కావాలో దొరికి తెలుసా? ఏ బ్యాండ్ కావాలో బ్యాండ్, కెల్వినీలు, జాకెట్ జోను, ఇంకోటి కొండ మీద ఫిగర్ ఉంటది ఏంటది, ఆ టామీ సిమి ఏదో.
టామీ హిల్ఫిగర్.
ఇగో నీకు ఏది కావాలో దొరికేద్దే. ఇగో రెండు రోజుల ముందు చెప్పానుకో, ముద్ర చేస్తాను. నీకేమోళైనా చెప్పదియా. పని అయిపోయింది, వచ్చేస్తాను. ఏంటి షాప్ రద్దీగా ఉందా? ఐదు నిమిషాలు ఉంటాను, బయలుదేరిపోతాను. ఇగో నేను షాప్కి వెళ్తాను దియ్యా. తమ్ముడు మాట బేగండి వెళ్ళిపోవాలి. చేస్తా. నువ్వు మాత్రం షాప్కి రావాలి, మర్చిపోకూడదు. ఒరే హనుమంతు, మనం ఊరికి ఎదురు చేయాలి బాబు.
ఫన్నీగా ఉందా నీకు?
నీ క్యాండిడేట్ అదిరిపోయాడు.
షటప్. వాడి షాప్లో ఉన్న చీరలన్నీ చుట్టేసి నిలబెట్టి నిప్పెట్టేస్తాను. లాడీ, నా సంగతి సరిగ్గా తెలియక వాగుతున్నాడు.
సో ఫైనల్ గా చలపతానికి దొరికిపోయా అనమాట. గుడమ్మా.
చిచి, వీడిని చేసుకుంటే రెండో రోజే డివోర్స్ ఇచ్చేస్తా. గడి పఫలు. అసలు దున్నపోతికి ప్యాంటు షర్టు వేసినా వీడికంటే అందంగా ఉంటుంది. ముష్టి మొహంగాడు. వీడిని చేసుకోవడం కంటే ఈ గొట్టంగాడిన చేసుకోవడం బెటర్. లడీ.
దివ్య, ఐ లవ్ యు. Actual గా మనమే ఎక్కడో దివ్యాని మిస్అండర్స్టాండ్ చేసుకున్నామమ్మా.
మనం కాదు, నువ్వు.
నేనే.
పాప మా కాల్స్ చేసిన వాళ్ళందరూ శౌర్య కజిన్స్ అంటమ్మా. మరి కజిన్స్ తో క్లోజ్ గానే మాట్లాడతాం కదా.
ఎదవల గంటకోలా మాట్లాడతారమ్మా, దరిద్రం వదిలిపోయింది అనుకుని మర్చిపో.
లేదు మావయ్య, తర్వాత చాలా సార్లు కాల్ చేశాడు. నువ్వు కాదని చెప్పాక ఎలా లిఫ్ట్ చేస్తాను, వదిలేశాను. శౌర్య కజిన్ మాతోనే కాలేజీలో చదివింది. పాపం అది కూడా వచ్చి కలిసి రిక్వెస్ట్ చేసి బతిమాలింది.
అవునా?
నువ్వు పిచ్చి మాల చూచెల్లమ్మా, ఇవన్నీ నమ్మకూడదు.
నేను నమ్మలేదమ్మా, ఒట్టు.
ఏ ఎందుకు నమ్మలేదు?
పాత సినిమాలో సావిత్రి లాంటి దానివి, నీ గురించి అలా ఎలా అనుకుంటా అసలు? ఈ దొంగేడుపులు ఏడవద్దని తిట్టి పడేశా.
కరెక్ట్, జన్మలో చూడక పిల్లని.
పాప, అప్పుడు నువ్వు వద్దన్నప్పుడు నీతో పాటు నేను రైట్ అన్నాను. కానీ నాకు ఎక్కడో తేడా కొట్టేస్తుందమ్మా. నీకేదో ముందెట్టేరాళ్ళు.
మరి ఇప్పుడు ఏం చేద్దావే?
తప్పులు చేశారని మనుషులను వదిలేసుకుంటూ పోతే ఈ ప్రపంచంలో మనతో మాట్లాడడానికి ఎవరుండరని నువ్వే కదమ్మా చెప్పావు.
నేనా? నేనెప్పుడు రా అన్నాను? నాకంత పెద్ద పెద్ద మాటలు తెలియవు కదరా.
నైన్టీన్ నైన్టీ ఫైవ్ మార్చి ఒకటి గురువారం గుర్తులేదమ్మా నీకు? చందమామని చూపిస్తూ అన్నం పెడుతూ నువ్వే కదమ్మా చెప్పావు, నాకు గుర్తుంది.
కరెక్ట్, నాకు గుర్తుంది.
సో సరే, ఇప్పుడు ఏమంటావు నాన్న?
నీ ఇష్టమే నా ఇష్టమమ్మా. నాకెందుకో నిన్ను దివ్యనే బాగా చూసుకుంటది అనిపిస్తుంది.
బట్ మీ ఇష్టం.
మరి నాన్నగారికి ఏం చెప్దాం?
వాళ్ళు మన అమ్మాయిని టార్చర్ పెడుతున్నారని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి బొక్కలో దోయించేద్దాం.
మావయ్య మీరు ఆగండి, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్. నీకు తెలుసు కదమ్మా, నాన్నగారితో ఇప్పుడు నువ్వే కదమ్మా డైరెక్ట్ గా మాట్లాడేది. అసలే నాకు భయం కదమ్మా.
ఆడు మన ఇష్టానికి వదిలేశాడుగా మరి. ఆలోచిస్తుంటే ఓ పని చేద్దాం, ఒప్పేసుకుందాం.
సరే, మీ సంతోషమే నా ఆనందం. కానివ్వండి.
సరళక్క, నీ మోకాలు నొప్పులు ఎలాగున్నాయే?
మొన్ననే చిప్పలు మార్పించాడు మా పెద్దోడు. ఎక్కడన్నా రన్నింగ్ రేసులుంటే చెప్పు, పరిగెడతాను.
ఆ చాలే నీ వడాయి. డాక్టర్ ఎవరు? ప్రసాద్ రెడ్డినా?
నోరు మీ సిగ్గు లేకుండా. ప్రసాద్ రెడ్డి నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. ఎట్లా చూపించుకుంటాను మోకాళ్ళు? రమేష్ అని ఎన్ఆర్ఐ డాక్టర్.
ఓయమ్మో, కాలేజీ పిల్లవ మరి ఎలా సిగ్గుపడుతుందో చూడండి.
ఏమా వామ్మది గట్టిగా మా ఊళ్ళో వామ్మేసి బజ్జీలు అయితే తింటే మదే పోదు మరి.
వేసామండి.
ఈ మధ్యన క్రికెట్ పిచ్చ సినిమాలు కూడా బాగా పట్టిందండి. మన తెలుగు హీరోలు అది కప్పు కొట్టారు చూసారా?
చూడలేదు.
మీరు ఏం అడిగినా లేదంటే కాదండి అంటారేమోనే.
దేని గురించి?
ఆ విజయవాడ ఉమ్మగారింట్లో పెళ్ళంటే మంచి ఎక్స్పెక్టేషన్తో వచ్చాం. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఉండటానికి ఇల్లు, పడుకోవడానికి మంచం, తినడానికి కంచం ఇచ్చారు. ఇప్పుడు మండపాలు అయ్యి, లైటింగ్లు అయ్యి, సెట్టింగ్లు అయ్యి ఏంటని అడిగితే గుళ్ళో పెళ్ళి అన్నారు. ఎంతసేపుగా చుట్టేస్తున్నారు ఇందే.
ఇంతకీ మీరు?
నా పేరు రామ్మోహన్ రావు అండి. అందరూ రాముని పిలుస్తారు, పెళ్లి కూడా సినిమా ఆయన. మీకు వరుసగా బాబా బ్రదర్ అవుతాను. ఆ మగ పెళ్లి మనిషిని.
అంటే పిల్లలు?
ఏం బావగారు, నేను బుర్ర తినేస్తున్నాడు మా వాడి మీదే. ఎరా?
అదే బావా, పెళ్ళి ఏంటి ఖర్చు లేకుండా గుళ్ళు కానిచ్చేస్తున్నారని అడుగుతున్నాను.
ఆయనకి నాకు లేని బాధ నీకెందుకు బావ?
అదే మగ పెళ్ళోళ్ళం కదా బా.
ఒకటి చెప్పా, ఆడ మగ కలిసిందామని ప్రిపేర్ అయిపోయాక అసలు పెళ్ళేందుకు డైరెక్ట్ కాపురం పెట్టేసుగా.
అదేంటి బావ పెళ్లి ఎందుకంటావేంటి? పెళ్లి చేసుకోకపోతే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఎలా అవుతారు?
అయితే వాళ్ళ ఇంటికో మన ఇంటికో పిలిచి తాళి కట్టించేది కదా.
ఇది మరీ బాగుంది. మీరు మీరే పెళ్లి చేసేసుకుంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు జనాలకి ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు చేస్తుంది అదే కదా బావ, గుళ్ళో నలుగురిని పిలిచి దేవుడి సాక్షిగా.
ఏమంటే దీన్నే పెళ్ళంటే వేలు వేలు ఖర్చు పెట్టి కార్డులు ప్రింట్ చేసి, లక్షల లక్షలు ఖర్చు పెట్టి సెట్టింగ్లు వేసి, రాత్రి పగలో తెలియనంత లైటింగ్లు ఎట్టి, నూట యాభై రకాల వంటకాలతో భోజనాలు పెట్టి ధూముధాముగా చేస్తే దాన్నేమంటారా?
మాకింత ఉందని పబ్లిక్ లో డప్పు కొట్టు కూడా ఉంటారు. పెళ్ళంటే సాంప్రదాయం బావ, ఆడంబరం కాదు. మన ఇంట్లో నలుగురం కలిసి మనకు తెలిసిన నలుగురిని పిలిచి హాయిగా చేసుకునే పండగే పెళ్ళంటే. మన కొబ్బరాకు పందిరి మనమే వేసుకోవాలి, మన వాళ్ళని మనమే పిలిచి ఆకేసి వడ్డించాలి. అయినా వాళ్ళందరూ ఒక్క చోట చేరి ఒక్కొక్క పని తల మీద వేసుకుని సొంత పనులు చేసుకోవాలి. అత్తయ్యలు, మామయ్యలు, పిన్నులు, బాబాయిలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కలిసి సంక్రాంతిలాగా సంబరంగా చేసుకునేదారా పెళ్ళంటే. ఇప్పుడు బయట చూస్తే పెళ్లి మనది, పెత్తనం ఇంకోటిది. ఎవడో వచ్చి అర్థం పర్థం లేని డెకరేషన్లు చేస్తాడు, ముక్కు మొహం తెలియని వాడు వచ్చి వడ్డిస్తాడు. మన ఇంట్లో పెళ్లికి మనం వెళ్తే ఎవడో మనకు తెలియని వాడు వచ్చి మనల్ని గెస్ట్ లాగా చూస్తాడు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసి బిక్కు బిక్కుమంటూ వెళ్ళి తెలిసిన వాడెవడో తెలియని వాడెవడో వెతుక్కోవాల్సిన దౌర్భాగ్యం పట్టింది బావగారు. ఏం కర్మ బావగారు ఇది. మన పెద్దవాళ్ళు పెళ్లి అని చెప్పిన కట్టుబాటు లెక్క తప్పేసిందండి. ఆ పెళ్లిలో కూడా లెక్కలంటే మూడు ముళ్ళు ఏడు అడుగులు ఉండాలి కానీ భోజనాలకి ఇంత అయింది, ఆర్భాటాలకి ఇంత అయిందని ఉండకూడదురా. వీళ్ళ అమ్మాయి మన ఇంటికి డబ్బుల మీద నడుచుకుంటూ రాకూడదు, నిప్పుల మీదైనా సరే నవ్వుకుంటూ నడుచుకుంటూ రావాలి.
ఈయన మన ఇంటి కూతుర్ని పంపించినందుకు గర్వంగా కాలరెగరేసుకొని తిరగాలి. అసలు ఈయన మన ఇంటికి వీళ్ళ అమ్మాయి కోసం కాదురా, మన కోసం రావాలి.
ఇప్పుడే వస్తాను బావగారు.
మా వాడు చుట్టాలు ఎవరో వస్తున్నారట, రిసీవ్ చేసుకోవాలి. రేయ్ నువ్వు బాగా చూసుకో.
సరే బాబు.
రాము.